స్థానిక 16వ డివిజన్ గుంటి వీధి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి డివిజన్ ఇన్ఛార్జ్ సబలాపురపు వెంకటరమణ మాదిగ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
నగర కార్పొరేషన్ పరిధిలో గల 16వ డివిజన్ గొంటి వీధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, చీపురుపల్లి నియోజకవర్గం పరిశీలకులు, డివిజన్ ఇన్ఛార్జ్ సవళాపురపు వెంకటరమణ మాదిగ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్వి రమణ మాదిగ పార్టీ జెండాను ఎగురవేశారు. ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిస్థితులు అన్ని వర్గాల వారికి న్యాయం చేసేందుకు పేదవారికి కిలో బియ్యం 2 రూపాయలకు ఇస్తూ వారికి అండగా ఉండడానికి ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వ పరంగా సహాయం చేయటం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్ర కులాల్లో ఉన్న పేదవారు చదువుకోవటానికి చాలా అవకాశాలు పార్టీ తరపున కల్పించడం జరిగిందని చెప్పారు. రాజకీయ ప్రాధాన్యత ఆ రోజుల్లోనే చాలా కులాలకు అవకాశాలు రాని సందర్భాన్ని గుర్తు చేశారన్నారు. ఆయా కులాల వారికి ఎన్నికలలో ప్రాధాన్యతనివ్వటం నందమూరి తారక రామారావు వల్లనే జరిగిందని కొనియాడారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడుస్తున్న తెలుగుదేశం పార్టీ మూల సూత్రాలైన అన్ని కులాల వారికి, మతాల వారికి, అన్ని వర్గాల ప్రజలకు తానున్నాను మీకోసం అనే భరోసాతో అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని సమపాళ్లలో పార్టీని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తామంతా పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ టీడీపీ అధ్యక్షులు కొలిపాక లక్ష్మి, కొర్లకోట కొండలరావు, అలజంగి చిరంజీవి, కొర్లకోట సురేష్, కొర్లకోట చంద్రమోహన్, లోపింటి అప్పారావు, భారతి, పరిణిక, ప్రమీల, ఎస్ రాజులమ్మ, లోపింటి రాజులమ్మ, భూలోకమ్మ, కు రమణ, గణపతి, కరివెక్కల వెంకటరమణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.